విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి విద్యార్థుల స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి విద్యార్థుల స్కాలర్షిప్ వెంటనే.
చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
BVM అంటే జిందాబాద్. భారతీయ విద్యార్థి మోర్చా. BVM! BVM! విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే.
వ్యాప్తంగా దాదాపు 800 కోట్ల వేల రూపాయలు స్కాలర్షిప్లు పెండింగ్ ఉన్నది. ప్రధానంగా ఇప్పటి వరకు ప్రజాపాలన అని చెప్పేసి విద్యార్థుల బలిదానాల మీద ఏర్పడే తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల కోసం ఇప్పటి వరకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయకుండా, కనీసం విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా రేవంత్ రెడ్డి విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తా ఉన్నాడు. ఒకవైపు ప్రైవేట్ విద్యా సంస్థలు అక్షరాలతో లక్షల వ్యాపారాలు చేస్తా ఉన్నారు. మరి పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయకపోతే విద్యార్థులు పాఠశాలల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, సర్టిఫికెట్లు తీసుకునే పరిస్థితి లేదు. పేదవాళ్ళు, మహబూబ్ నగర్లో ఒక విద్యార్థిని మరి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఆ ఆత్మహత్యకు బాధ్యుడు రేవంత్ రెడ్డి అవుతాడు. ఈ కామారెడ్డి పర్యటనను భారతీయ విద్యార్థి మోర్చా ఇదే వేల మంది విద్యార్థులతోని రేవంత్ రెడ్డి పర్యటనను అడ్డుకుంటాం. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రానున్న స్థానిక సంస్థల్లో కూడా మా విద్యార్థుల శక్తి ఏందో మీకు చూపించి తీరుతాం. ఇప్పటికైనా విద్యార్థి సమస్యలను పట్టించుకొని ఫీజు, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయండి. విద్యార్థులకు నాణ్యమైన విద్య కోసం మీరు కృషి చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బీవీఎం కామారెడ్డి జిల్లా తరఫున హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
స్కూల్ స్కీమ్స్ ఏదైతే పెండింగ్ లో ఉండడం జరిగిందో వాటి వెంటనే విడుదల చేయాలని భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 8,000 కోట్ల పైగా స్కాలర్షిప్ పెండింగ్ లో ఉండడం జరిగింది. దీని వలన విద్యార్థులు పై చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు పూర్తిగా టీసీలు మెమోలు ఇవ్వకుండా విద్యార్థులు చాలా తీవ్ర ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు. అలాగే పెండింగ్ లో ఉండడం వల్ల విద్యార్థులు బయట దూరం అవుతా ఉన్నారు. వెంటనే ముఖ్యమంత్రి ఆలోచించాలా? అయ్యా ముఖ్యమంత్రి గారు వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలా? అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వెంటనే కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే భారతీయ విద్యార్థి మోర్చా అలాగే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాము. మీరు ఏదైతే ఈ 15 తారీఖు నాడు కామారెడ్డి పర్యటన ఉందో ఆ పర్యటనలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే విడుదల చేస్తామని ప్రకటించాలా? అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఏదైతే ఉందో స్కీము, ఆ డబ్బులు కూడా వెంటనే విడుదల చేయాలా? లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి అలాగే మీ పర్యటన అడ్డుకుంటామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.